ఈరోజు మన గజ్జిబోస్ మన అనంతపురం శిల్పారామంలో సుమారు ఒక 30 లక్షలతో ఇది అంటే రాజస్థాన్ నుంచి వచ్చిన ఇది శాండ్తో తయారు చేసింది. వచ్చిన సందర్శకులకి ఇక్కడ ఫోటో షూట్స్కి అంతా విడిదిగా ఉండేది, అంటే కుటీరాలు అంటారు, పాత కాలం నాటి కుటీరాలు అంటారు దాన్ని. మనం గజిబోస్గా ఇప్పుడు ఇది ఏమంటే రాజస్థాన్ నుంచి వచ్చింది శాండ్. ఇది ఎక్కడా చిక్కదు, ఇది చల్లగా ఉంటాయి ఎంత మిట్ట మధ్యాహ్నం వచ్చినా కూడా. అలాంటిది మా CEO sir ఆదేశాల మేరకు ఈరోజు గజిబోస్ ప్రారంభమైంది. ఇట్లా రెండు గజిబోస్ పెట్టాం మనము. దీంతోపాటు మన స్టోన్ సర్కిల్ పార్క్ కూడా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇక్కడ కొన్ని లాన్స్, పచ్చిక బయలు కావచ్చు, అదేవిధంగా ఆట విడిది కావచ్చు, ఫోటోషూట్స్ కావచ్చు, అది అనువైన ప్రాంతంగా ఇది ఉంటుందని మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాము. కాబట్టి అనంతపురం వాస్తవ్యులు ఈ అవకాశాన్ని ఈ శిల్పారామం, ఎందుకంటే సాయం సంధ్య వేళ, అదేవిధంగా పొద్దున్న నుంచి వచ్చి మా శిల్పారామంలో విడిదిగా ఉండి దీని అన్ని ఆహ్లాదించి పచ్చిక బయలు కావచ్చు, పచ్చని వాతావరణం కావచ్చు, దీని అన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మేము మీకు అందరికీ సెలవు తీసుకుంటాం.